నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Amaravati చిత్రకళ వీధి ముగిసి వారం రోజులు అవుతుంది. సో ఈ వారం రోజులు నేను ప్రతి ఒక్క కళాకారుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసి ఇలా వీడియో చేయమన్నప్పుడు అందరూ చాలా బాగా స్పందించారు. అలాగే వాళ్ళు చిత్రకళా వీధిలో పాల్గొన్నందుకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే మా అందరికీ కూడా ఒక గ్యాలరీ కావాలి, నేను కూడా ఒక ఆర్టిస్ట్ని కాబట్టి మా అందరికీ ఒక స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ఉంటే బాగుంటుంది. మనం ఎక్కడికో వెళ్ళి షోస్ చేయడం కంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ఉంటే దాంట్లో మనం ఎగ్జిబిషన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. నాకు తెలిసి తిరుపతిలో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కొన్ని కోట్ల మంది జనాలు వస్తారు. వాళ్ళకి మా కళలని పరిచయం చేసినట్టు ఉంటుంది. అలాగే అటుపక్క తమిళనాడు నుండి ఇటు కర్ణాటక నుండి కూడా షోస్ చూడటానికి వస్తారు. వాళ్ళు కూడా ఎగ్జిబిషన్ పెట్టడానికి వీలుగా ఉంటుంది అనే నా ఉద్దేశం. అక్కడ నేను రిఫర్ చేస్తున్నా, ఎక్కడ పెట్టినా ఓకే. సో ఆర్టిస్టులు ఆంధ్రాలో ఏం తక్కువ లేరు. మ్యాక్సిమం ఓ 50,000 మంది ఉండొచ్చు. నా అంచనా ప్రకారం ఒక 20-30 వేల మంది ఉండొచ్చు, మేబీ ఓ 50,000 మంది కూడా ఉండొచ్చు. సో అటువంటి చిత్రకారులున్న ఆంధ్రప్రదేశ్లో మనం చూడొచ్చు, ప్రతిరోజు ఏదో ఒక షో అవుతూనే ఉంటుంది. యోగా దగ్గర ఆర్టిస్టులను పిలిపిస్తూ ఉంటారు. అలాగే మన విజయవాడలో ఒక ఎగ్జిబిషన్ జరిగింది, ఒక ఆర్ట్ కాంపిటీషన్ జరిగింది. ఇలా కాంపిటీషన్స్ జరుగుతూనే ఉన్నాయి. సో ఆర్టిస్టులకి ఏం తక్కువ లేదు. సో ప్రతి ఆర్టిస్ట్ కోరిక ఏంటి అంటే ఒక స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ఉంటే బాగుంటుంది అని. ఇది మా విన్నపం. ఇది తేజస్విని గారు గాన చేస్తే చరిత్రలో ఆమె పేరు మిగిలిపోయింది. ఎందుకంటే స్టేట్ ఆర్ట్ గ్యాలరీ నిర్మించారు అంటే ఆమె పూనుకుంది అన్న పేరు ఆమెకి నిలిచిపోతుంది కాబట్టి సో ఆమె పూనుకోవాలి. ఈ చిత్రకళ వీధిని ఇంత సక్సెస్ఫుల్ చేశారు కాబట్టి అది కూడా తేజస్విని గారు చేస్తారని నేను అనుకుంటున్నాను. So thank you so much to everyone. ఎవరైతే వీడియోస్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా thanks. ఎందుకంటే నేను చెప్పగానే వచ్చి ఒక వీడియో బయట ఇవ్వడం అనేది అంత సులభం కాదు. ఎప్పుడూ కెమెరాల ముందుకు రాని వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ ఒక రెండు మాటలు చెప్పడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks to everyone. So మనతో ఇంకొంతమంది ఆర్టిస్టులు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని కూడా కలుద్దాం.
అనిపించింది. నమస్తే అండి, నా పేరు మౌనిక, మాది భీమవరం. నేను సెల్ఫ్ పెయింట్ మినియేచర్ ఆర్టిస్ట్ని. అమరావతి చిత్రకళా వీధిలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా ఎక్సైట్మెంట్తో చూడటం ఒక మంచి అనుభూతినిచ్చింది. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదర్ స్టేట్స్లో ఉన్నట్టు మన ఆంధ్రప్రదేశ్లో మా లాంటి ఆర్టిస్టుల కోసం ఒక ఆర్ట్ గ్యాలరీ కావాలని చెప్పి కోరుకుంటున్నాను అండి. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఏపీఎస్సిసి చైర్పర్సన్ తేజస్వి గారికి నా ధన్యవాదాలు. Thank
hi అండి, నా పేరు కట్టా మహేష్, మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. మొన్న 4వ తారీఖున రాజమండ్రిలో శ్రీమతి పొడపాటి తేజస్విని గారి ఆధ్వర్యంలో జరిగిన చిత్రకళా వీధి సూపర్ సక్సెస్ అవడంతో మా చిత్రకారులు అందరిలో ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ప్రభుత్వం అలాగే ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇలాంటి ప్రోగ్రాం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ మహేష్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అమరావతి చిత్రకళా వీధి చాలా అద్భుతంగా నిర్వహించారు. దేశం నలుమూలల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. అందులో నేను కూడా పాల్గొన్నాను. ఇది ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఆంధ్ర అమరావతిలో ఒక ఆర్ట్ గ్యాలరీ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా చేశారు. ఫెసిలిటీస్ కూడా చాలా అద్భుతంగా, మీల్స్ కానీ, టిఫిన్స్ కానీ, స్నాక్స్ కానీ అంతా బాగా అరేంజ్మెంట్ చేశారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి నాకు కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. మాది పాలకొల్లు మండలం భగ్గేశ్వరం గ్రామం నుంచి మేము రాజమండ్రి 4/4/2025న అమరావతి చిత్రకళా వీధి నిర్వహించినటువంటి ఆ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములయ్యాం. అందులో మన తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసినటువంటి చిత్రకారులు ఎంతో గౌరవంగా చూసి మర్యాదపూర్వకంగా రూములు ఇచ్చి అకామిడేషన్ కానీ చాలా చక్కగా నిర్వహించారు. ఆ నిర్వహించినటువంటి ఆ కమిటీ వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించి ఈ చిత్రకళాకారుల్ని ఆదరించి మంచి గుర్తింపు ఇప్పించవలసిందిగా ప్రభుత్వానికి ఒకసారి తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం రెగ్యులర్గా చేసి ఒక గ్యాలరీ లాంటిది రెగ్యులర్గా చూసే వాళ్ళకి కూడా పెట్టించాలని చెప్పి ప్రభుత్వం వారిని, అక్కడ నిర్వహించిన కమిటీ వారిని మరొకసారి మేము వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం. నమస్తే అండి.